Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 23వ తేదీ 9వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశ కాటి కిలారిపోయి కానీ మనకు అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పినా ఈ కాడి రేటు?
1.40 చెప్తున్నాను.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి?
ఇది పళ్ళతో ఉంది, ఇది కలిపినది.
ఇది ఎన్ని పళ్ళు ఉంది?
ఆరు పళ్ళతో ఉంది, కలిపింది.
ఆరు పళ్ళు, ఇది కలిపింది. భరోసా ఉన్నాయి గిలాల గురించి?
బాగున్నాయి అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు గ్రామం.
తుమ్మలంబేడు వాసిస్తులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99 83 05 79 17.
99 83 05 79 17. లేదా రైట్నా? ఈ విధంగా కనిపిస్తున్నాయి ముందు భాగ వివరాలు కూడా. వ్యాపారస్తుల విషయము అరుదుగా సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి వారిని కల ఒకటే జతేనా ఈ వారం?
ఒకే జత.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
1,05,000 చెప్తున్నామన్నా.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. గెల్ల గురించి బాగుపోతున్నాయా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
పళ్ళు కలిపినాయనా?
కణమలపులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు.
నెంబర్ చెప్పండి.
8008 34 81 28.
8008 34 81 28. ఫ్రెండ్స్, మన తుమ్లంబీడు వాసస్సులు నాగరాజు అన్నాడు, మనకు అరుదుగా తెలిసిన విషయమే. నేరుగా మాట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పినారు కాడి? ఇవేం చెప్పినారు రేటు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఉన్నాయి గిల్లలు బాపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చాను?
పెండేకల్.
పెండేకల్ వాసెస్.
91 20 6 4 9 7 2 9.
91 20 6 649 729. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇన్స్టాగ్రామ్లో పెట్టాను.
రైట్. ఏముంది, నువ్వు లేకుండా సంసారం ఎట్లయితుంది? అదే మరి. ఇదేమబ్బా అంటే పర్లేదంటారు ఈ వారం మార్కెట్
పర్లేదు, రకంగా వస్తుంది బాజీ.
రేట్లు ఏమన్నా డౌనే అంటే ఎద్దు పర్లేదు రెద్దు.
రేట్లు కూడా డౌన్ అయినాయి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ 1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
1.50.
మరి చెప్తారా?
నంబర్ 1 ఇంకా.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
నాలుగు జతలు వచ్చాయి.
నాలుగు జతలు. ఆ నాలుగు జతలు టాప్ సైజ్ ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయి?
కొన్ని సన్నగా ఉన్నాయి.
ఇవే అవుట్లకి పెద్ద సైజ్ అంటారు.
సన్న సైజ్ పెంచాయి. 9177
9177
3807 91.
3807 లాస్ట్ 91.
చూద్దామంటే రద్దీ ఎక్కువ ఉంది. అన్నా జబర్దస్త్ తీద్దామన్నా అదే మరి. ఏనా కుదిరినా ఏమన్నా ఇంకా?
వచ్చినా ఎద్దును అడుగుతాను వచ్చాను దాన్ని.
అవునవునా, ఏనా ఇంకా కుదరలేదా?
నాకు కుదరలే, చూస్తాను.
అవునవునులేనా.
ఎరువులు పట్టినాము.
ఎన్ని?
ఎరువులు పట్టినాము.
అవునవునా, ఇంకా ఎద్దులైతే కుదరలే. ఏం చెప్తున్నారు కాడి?
1.25 చెప్తున్నా.
1,25,000, 1,25,000గా చెప్తా. గిలాల గురించి చెప్తానా?
గెల భరోసా ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడు.
నెంబర్ చెప్పండి.
77 99 3 1 42 9.
77 99 3 1 42 లాస్ట్ 9. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు ఇవి ఇప్పుడు కాంటాక్ట్ చేసినట్టు నేరుగా. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే అదే కొంచెం వర్షం కారణంగా రద్దీ కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. పత్తికొండ విషయానికి వస్తే వీలైనంతలో మంచి సైజులు చూద్దాం. ఇంకా అక్కడ సైడ్ మంచి తుమ్మలంబీడు ఉంటావులే. వారినే ఏందబ్బా స్వామి ఇవి? ఏం చెప్తున్నారు కాడివి? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యాబిల్ వాసెస్లా, నంద్యాల జిల్లా. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి. 77 99 40 76 లాస్ట్ 35. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఫ్రెండ్స్ మరి గుంతకల్ వాసెస్లు 1,45,000 రేట్ చెప్తున్నారు. వీటి వీడియో సపరేట్ ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూపించుకోండి. కిలా కార్డ్ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
1.65 చెప్పిన.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు.
రెండు పక్కల కడిచి పెడతా.
రెండు రెండు పక్కలు వస్తాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
హంప.
పంప వాసెస్లు. నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
970
అన్నా ఏ వస్తున్నా పాటికే. 970 160 23 0 కూడా ఒకటే మరి కనిపిస్తుంది మన పత్తికొండ మార్కెట్లో.
160 23 09.
ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటి ఉంది.
ఏనా పాల్ ప్రస్తుతానికి మార్కెట్కి ఒకటే వచ్చింది.
ఒకటి వారం దినాలు గ్యారంటీ సార్.
రూపాయి ఇచ్చిపోవద్దు ఎవరికైనా కానీ.
అంతే అంటారా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందే?
కలిపింది.
ఏం చెప్పిన రేటు?
60,000 చెప్పిన.
60,000 ప్లస్ మరి 60,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగిలి.
మొలగోలు ఆశీస్సులు, ఇక్కడే ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది, మొబైల్ నెంబర్ చెప్పండి.
శ్రీనివాసు. 91 77 36 17 92.
91 77 36 17 92. ప్రస్తుతానికి మరి ఇంకా ఏమన్నా ఉన్నాయి ఇలాంటి సైజు? ఇది ఒకటే అంటారా?
ఇది ఒకటే ఉంది.
ఈ వారానికి ఇది ఒకటే. నెక్స్ట్ ఏమైనా అవకాశము?
నెక్స్ట్ ఐదు జత వస్తుంది.
<laughs> రైట్. కాడి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
1.15.
కనిపిస్తుంది కదా ఈ రెండు. రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయా? గెలలు బాపుతున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
93
9390254597. ఇది ఒక్క జత ఇంకా వచ్చినాయి ఈ జతతో పాటు. అలానే మరి అనా ఆ సింగిల్ది కదా. ఇవేం చెప్తున్నారు రేటు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఇవేనా పళ్ళు?
పళ్ళు ఎన్ని వచ్చినాయి?
అన్నీ వచ్చినాయి. రైట్. అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది ఇది. ఏం చెప్తున్నారు రేట్ ఇది? 62,000, 42,000 ప్లస్ మరి 42,000గా చెప్తున్నారు. ఒకటే ఉందా ఇది? ఇది ఏ పక్క వస్తుంది గెలంలో? రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. 63045112 last 30. ఏం చెప్పినారు కాడి?
1.45.
45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పొలాల్లో ఉన్నాయి, కలిపినాయి?
కడవల.
కడపలలో ఉన్నాయి. గిలాలు బాపోతున్నాయనా?
గెలలు బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొమ్ములు బిడ.
నెంబర్ చెప్పండి మీరు.
93 47 47 88 10 75.
93 47 88 10 75. రైట్. వారిని బిగ్ సైజులో మంచి కలర్లతో కనిపిస్తున్నాయి. బిగ్ సైజులో కనిపిస్తున్నాయి మనకు. కనిపిస్తున్న కాడైతే ఈ విధంగా. ఏం చెప్తున్నారు కాడి?
1.20.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి?
అన్ని కలిసింది.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99 49 33 20 87.
99 49 33 20 87.
వారిని ఇవి కూడా.
ఇవా? 1.90 చెప్పాను.
1.90, 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కడమలుపు రెండు సైడ్లు వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి, చిన్న మలపలు ఉన్నాయంటారు. మరి ఏం చెప్తారు?
ఫుల్ బరేసి బాగుండవి, రెండు పక్కలు వస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవేరి సైడ్.
మీ సొంతూరు?
తుమ్మలపేడు.
తుమ్మలంబేడు. నెంబర్ చెప్పండి మీరు.
90.
90.
2 10.
2 10.
30 28.
30 28. రైట్. నా కాడి చూస్తున్నారు, కాడి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
1.40 చెప్పినాను.
1,45,000, 45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు మరి.
ఎట్లుండే ఎట్లయినా పోయేది పోగలరు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మా తుమ్ములు పెట్టాను.
నెంబర్ చెప్పండి.
99.
99.
49.
49.
78.
78.
45.
45.
38.
లాస్ట్ 38. రైట్. ఆల్మోస్ట్ ఇక్కడ అమ్ముడుపోయినట్టున్నాయి మరి, కట్టేసి వెళ్ళారా? అనా జబర్దస్త్ అదే మరి ఏనా తీసుకురా, ఇంకేం లేదనా? కానీ కానీ ఏనా మొత్తం నాలుగు జతలా?
నాలుగు జతలపా.
రైట్. ఇవేం చెప్తాను ఇది పట్టుకున్నాడు కాడి?
1.30.
1,30,000, 1,30,000 గాను. ఈ కాడి?
1.20.
1,20,000, 1,20,000 కాను. ఇది సింగిల్ ఉన్నట్టుంది కదా?
1.10.
1.10, 1,10,000. ఇవి గెలలు భరోసా బాగున్నాయా?
బారస్ బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
తుమ్ముడు 76, 71, 76.
నెంబర్ చెప్పండి. 76.
71.
71.
98.
98.
35 66.
35 66. అదే అదే అదే. ఫ్రెండ్స్, మరి ఈరోజు ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే అనుకుంటా. మరి పెద్దగా అయితే ఏమీ కనిపించట్లే, అయిపోయినట్టే మరి. చూస్తున్నారు కదా, చిన్న సైజ్ కాడీలు.
ఇవి కూడా అయిపోయినట్టువే, ఇవి చేసినట్టువే, ఇవి చేసినట్టువే. ఇక్కడ ఒక జత బాబు ఆరునే ఇవి ఉన్నాయి, ఇవి మనం చూడలేదు. ఆర్నే ఏం చెప్పినారు కాడి?
బ్యాగ్ ఎంతో చెప్పి ఎట్లా వేయడం అనేది 70,000 పెట్టుకొని అయ్యేదే ఏమైంది? అంత పోతాయా?
ఓ నేస్తే నీకు సైజులే
రెండు రెండు సైడ్ల కోట్లు నా మాట చెప్తే నీకు ఏమైనా ఈ తెలుసుకుంటే చెప్పు.
మరి ఈ కలిసినా కానీ చెప్తాను నేను 1,20,000 చెప్తున్నా, 1,20,000 చెప్తున్నా.
1,00,000 రూపాయలు కాదు, 90,000 కాదు, ఊరికే 1,50,000 కూడా చెప్పు. ఉన్నాయి 1,50,000 ఎద్దులు ఉన్నాయి, 1,02,000 ఎద్దులు కూడా ఉన్నాయి.
ఎంత రేటు?
1.10 చెప్పిన.
1.10. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినా?
కలిపినా.
ఎక్కడి నుంచి వచ్చానా?
తుమ్మలు కూడా.
తుమ్మలం. నెంబర్ చెప్పండి.
63 02 14 13 49.
63 02 14 13 49. గెలలు బాగుపోతాయంటారా?
బాగుతాను.
ఓకేనా? ఏనా ఉన్నాయా?
అవునవునా.
ఏం చెప్పినారు రేటు?
160 చెప్పండి, 160.
1.60, 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తున్నా.
గ్యారెంటీ యాదం కట్టుకోండి.
ఎవరికైనా కట్టి చూపిస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలంబేడు వాసేస్తారు. బయట ఉన్నాయా? కానీ కానీ నెంబర్ చెప్పండి మీది. నోటి లేదంటావా? హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి మన పత్తికొండ మార్కెట్లో. ఎద్దైతే బాగుంది కానీ నెంబర్ అయితే నోటి లేదు, మనం ఏం చేయలేము. ఇంకా ఇవేం చెప్పిన రేటు?
1.5.
1,05,000, 1,05,000 కన్నా. ఇంతకుముందు కాంటాక్ట్ చేశాం కదా, ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. 9 000 98 43 లాస్ట్ 61.
30 98 43 61.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ పరిస్థితి మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ధరలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, ఎవరికైనా ఏ జత అయినా సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.